హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. నా వీడియోస్ అయితే అందరూ ఫ్రెండ్స్ మంచిగా ఆదరిస్తున్నారండి. నా తరపు నుంచి thank you so much friends.
ఎప్పుడూ ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నానండి.
ఇలాగే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి కొండపిండాకు అండి. చూసారు కదా, ఇది కొండపిండాకు అయితే మనకి పొలాల్లో బాగా దొరుకుతుందండి. రోడ్ సైడ్ కూడా అక్కడక్కడ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఈ కొండపిండాకు వలన చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇవి కిడ్నీలో స్టోన్స్ని కరిగిస్తుంది, అదేవిధంగా యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుందండి. అలాగే కాలేయాన్ని, కిడ్నీని క్లీన్ చేస్తుందంట. తర్వాత ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన డైజెషన్ కూడా బాగా జరుగుతుందంటండి. కాబట్టి తప్పకుండా ఇది దొరికినట్టయితే యూజ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి
మొక్కనైతే మీరు ఇలా గుర్తించవచ్చండి. చూసారు కదా, ఇలా ఉంటాయన్నమాట. అక్కడక్కడ తెల్లటి పువ్వులు చూడండి, ఈ విధంగా ఉంటుంది మొక్క.
మనం ఈరోజు రెసిపీ ఏంటంటే ఈ కొండపిండాకుతో నేను పచ్చడి చేస్తున్నానండి, నిల్వ పచ్చడి అనమాట. ఇక్కడ 2 గుప్పిళ్ళ వరకు నేను కొండపిండాకు తీసుకున్నాను. నెక్స్ట్ దీనికి కావాల్సినవి వచ్చేసి ఇక్కడ ఒక 15 ఎండుమిర్చి అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టాను. అదేవిధంగా టేస్ట్ కోసం కొంచెం కరివేపాకు అనమాట. అలాగే ఒక చిన్న సైజు కప్పు బెల్లము, ఒక స్పూన్ జీలకర్ర, మినపగుళ్ళు ఒక స్పూను, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ధనియాలు ఒక 2 స్పూన్లు తీసుకున్నానండి. ఇవంతా కూడా వేయించేసుకొని మంచిగా పచ్చడి అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఈ కొండపిండాకుతో కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు అండి, పచ్చడి చేసుకోవచ్చు. అలాగే కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు మార్నింగు దీని రసం తీసేసండి ఒక 2 స్పూన్ల వరకు తాగినట్టయితే కిడ్నీలో స్టోన్స్ పడిపోతాయంటండి. చాలామంది కూడా చెప్పారనమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం చక్కటి పచ్చడి అయితే చేసుకుందాం. వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి. అసలు ఈ పచ్చడి తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా తింటారండి. ఇంకా మనం పచ్చడిలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆకునైతే ఒక 3-4 సార్లు కడగాలండి, ఎక్కడ ఇసుక అనేది లేకుండా ఉంటుందన్నమాట. కడిగితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఆదమరుపులో కూడా ఒకసారి అలా కడగొద్దు, 4 లేదా 5 సార్లు అయినా కడిగినా మంచిదే. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసండి. కొద్దిగా ఆయిల్ వేసాను అనమాట. ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశాను. కొంచెం ఈ పచ్చడిలో ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. శనగపప్పు మినపప్పు వేసి కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు కూడా యాడ్ చేశానండి, జీలకర్ర. ఇదంతా ఒకసారి కలిపేసి కొంచెం వేగనివ్వాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. కొంచెం కారం తినేవాళ్ళు కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా వేగిపోయింది. దీనిలో కొంచెం రుచి కోసం నేను కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. బాగుంటుంది అనమాట పచ్చళ్ళలోకి.
నెక్స్ట్ ఇదంతా వేగిపోయింది, తీసేసుకుని ఒక బౌల్లో పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆ పోపులు ఎండుమిర్చి తీసి ఒక బౌల్లోకి తీసుకున్నాము. నెక్స్ట్ అదే ఆయిల్లో కొండపిండాకు యాడ్ చేసేసి మూత పెట్టామండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనిచ్చినట్టయితే ఈ విధంగా మగ్గిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దానిలోనే చింతపండు బెల్లం కూడా యాడ్ చేసండి. ఒకసారి ఇదంతా కలిపేసేసుకొని మనం వేడి వేడిగా ఉంటుంది కాబట్టి ఇదంతా కరిగిపోతుందండి. కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు వదిలేసినట్టయితే చక్కగా మగ్గిపోతుందండి. చూడండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు మనం దీన్ని పచ్చడి చేసేసుకుందామండి. మిక్సీ జార్ తీసేసుకుని ముందుగా వేయించిన కొంచెం వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి పోపులు కూడా వేసాను. ఈ పోపులు చాలా రుచినిస్తాయండి. సరిపడినంత ఉప్పు కల్లులు వేసాను. రుచికి ఉప్పు కల్లులు అయితే బాగుంటుందండి. కచ్చాపచ్చ మిక్సీ పట్టాను. నెక్స్ట్ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కొండపిండాకు కూడా వేసేసి ఇది కూడా బాగా పట్టుకోవాలండి. ఇది కొంచెం లూజ్గా లేనట్టయితే వేడి నీళ్ళు కొంచెం యాడ్ చేసుకో. కొండపిండాకు ఒక్కొక్కసారి ఆకును బట్టి డ్రైగా వేగుతుందండి. అప్పుడు మనం కొద్దిగా వేడి నీళ్ళు కాచి దాన్ని యాడ్ చేసుకుంటే బాగా వస్తుందండి. ఇక్కడ చూసినట్టయితే నేను కొద్దిగా ఒక 4-5 స్పూన్లు యాడ్ చేశాను. ఇదంతా కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదనేది చూసుకుంటే సరిపోతుందండి. చూడండి ఈ విధంగా పచ్చడి అయితే మంచిగా రెడీ అయింది. ఇప్పుడు దీనిని నేను తాలింపు పెడతాను ఫ్రెండ్స్. ఈ పచ్చడికి తాలింపు బాగుంటుందండి. ఆవకాయ తప్ప మిగతా అన్నీ కూడా మనం తాలింపులు పెట్టుకుంటేనే కొంచెం రుచిగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఇక్కడ పచ్చడి అయితే ఈ గిన్నెకి వచ్చింది. ఇప్పుడు మనం పోపు రెడీ చేసేసుకుందాము. ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశానండి. దీని అంతటా కూడా నేను వేరుశనగ నూనె వాడాను అనమాట. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసానండి. ఇదంతా కూడా పోపు మంచిగా వేయించేసుకోవాలి. వేయించేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మనం పచ్చడిని దీనిలో యాడ్ చేసేసండి. కొంచెం సేపు ఒక 1 మినిట్ వరకు అటు ఇటు కదుపుతూ చక్కగా కదపాలండి. ఎందుకు అనంటే ఎక్కడైనా కొంచెం వాటర్ లాగా అనిపిస్తే ఇంకిపోతుంది అనమాట. పచ్చడి అయితే నిల్వ ఉంటుందండి. ఒక నెల నెల 15 రోజుల వరకు నిల్వ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇది వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. రుచితో పాటు చాలా ఆరోగ్య సమస్యలు అయితే క్లియర్ అవుతాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది చాలా క్లియర్ అవుతుందండి ఇది. అలాగే కిడ్నీలో స్టోన్స్, కాలేయం శుభ్రం చేయటం, ఇలా ఇన్ని రకాల ఉన్నప్పుడు మనం తప్పనిసరిగా యూజ్ చేయాలండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thanks for watching.